Hi friends, welcome back to my channel. ఈరోజు మనము వైష్ణవిదేవి అమ్మవారిని దర్శనం చేసుకుందాము. ఇక్కడికి మేము మార్చ్ ట్వంటీ త్రీ రోజు వచ్చాము. ఎవరైనా భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకోవాలనుకుంటే ఈ వీడియో వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఈ అమ్మవారు కశ్మీర్ జమ్మూ దగ్గర కట్రా అనే ఊరిలో ఉంటారు. ఇక్కడికి రావటానికి ప్లేన్ ద్వారా కానీ ట్రైన్ ద్వారా కానీ రావచ్చు. ప్లేన్ అయితే జమ్మూలో దిగి అక్కడ నుండి ట్యాక్సీలు ఉంటాయి. హాఫ్ అన్ అవర్ పడుతుంది కట్రా రావటానికి. అలాగే ట్రైన్ అయితే మనం డైరెక్ట్గా కట్రాలోనే దిగచ్చు. అయితే ముందుగా మనం ఇలాంటి కార్డ్ ఒకటి తయారు చేసుకోవాలి. ఈ కార్డ్ బస్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ ఎయిర్పోర్ట్లో కానీ మనకి గవర్నమెంట్ తరపు నుంచి ఫ్రీగానే ఇస్తారు. ఇలాంటి కార్డుని కంపల్సరిగా ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. కార్డ్ లేదంటే మనకి ముందుకు వెళ్ళటానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు. ఇక మేము కార్డ్ని తయారు చేసుకొని ఈ విధంగా I card లాగా మెడలో వేసుకోవాలి. ఇప్పుడు ప్రొద్దున పదింటికైతే మేము కొండపైకి నడవటానికి బయలుదేరాము. చూద్దాము పైకి వెళ్ళేదాకా ఎంత టైం అయితే పడుతుందో. మనకు తొవ్వంటి కూడా చాలామంది భక్తులు కనిపిస్తూ ఉంటారు. భక్తులందరూ కార్డ్ చెక్ చేసుకోవటానికి లైన్లో నిల్చున్నారు. మనం ముందుగా తయారు చేసుకున్న ఐ కార్డ్ని ఇక్కడ చూపించాలి. I card ఉంటేనే మనల్ని ముందుకు పంపిస్తారు, లేదంటే మళ్ళీ కార్డ్ తెచ్చుకోమని వెనక్కి పంపిస్తారు. అందుకని మనం ముందుగా కార్డ్ని తయారు చేసుకొని ఉంచుకోవాలి. ఒకరోజు ముందు కూడా, అంటే మనము ప్రొద్దున వెళ్ళేది ఉంటే నైట్ కూడా ఆ కార్డ్ని తీసుకొని ఉంచుకోవచ్చు. ఇదే అమ్మవారి స్వాగత భవన్. ఇక్కడ మనం తీసుకున్న ఐ కార్డ్ని అలాగే మన బ్యాగుల్ని చెక్ చేసి మనల్ని ముందుకి పంపిస్తారు. మేమైతే తారాకోట్ మార్గం నుండి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఒకవేళ నడవని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ గుర్రాలు అలాగే పాల్కీలు తీసుకోవచ్చు. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం సైకిళ్ళు కూడా ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. రేట్లు వాళ్ళు ఎక్కువగా చెప్తారు, మనము రేటు కొంచెం తగ్గించి మాట్లాడి తీసుకోవాలి. కొద్దిసేపు నడిచిన తర్వాత బాన్ గంగ వస్తుంది. అంటే స్వాగత భవన్ నుంచి పది నిమిషాలు నడిచిన తర్వాత ఈ గంగ వస్తుంది. అమ్మవారు ఇక్కడ గంగను తయారు చేశారంట. ఈ గంగని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. ఇక్కడ కొందరు స్నానాలు చేసేవాళ్ళు చేస్తారు. మేమైతే ఈ విధంగా నీళ్లు చల్లుకున్నాము, స్నానం అయితే చేయలేదు. మరి ఈ తారాకోట్ మార్గం నుండి వస్తేనే మనకి గంగ దర్శనం అవుతుంది. అలాగే ఇంకో రూట్ కూడా ఉంది, కొత్త రూటు. అక్కడ నుండి వెళ్తే మనకి గంగ అన్నది కనిపించదు. అలాగే పక్కన అమ్మవారి మందిర్ కూడా ఉంది, అక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. మరి ఈ తారాకోట్ మార్గం అయితేనే మనకు ఈ విధంగా చిన్న చిన్న గుడులు అలాగే గంగ దర్శనం కూడా అవుతుంది. కొత్త రూట్ కంటే పాత రూటే చాలా బాగుంటుంది.
ఇక్కడ మేమైతే సగం దూరం వరకు వచ్చేసాము. చూస్తున్నారు కదా తొవ్వలో ఎంతమంది భక్తులు ఉన్నారో. చాలా రద్దీగా ఉంటుంది ఎప్పుడు కూడా. నైట్ కూడా ఈ విధంగానే నడుస్తూ ఉంటారు. రాత్రి కానీ పగలు కానీ మనకు ఎలాంటి భయం ఉండదు. చాలామంది భక్తులు ఉంటారు. చూస్తున్నారు కదా, ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళను ఈ విధంగా పాల్కిలో కూర్చోబెట్టచ్చు. అలాగే పిల్లలకి ఈ విధంగా సైకిల్స్ ఉంటాయి. పిల్లల్ని అందులో కూర్చోబెడితే వాళ్ళే పైదాకా తీసుకెళ్తారు. ఫెసిలిటీస్ అయితే అన్ని రకాలుగా ఉన్నాయి. ఇక తినటానికైతే తొవ్వంటి మార్గంలో చాలా దుకాణాలు ఉన్నాయి. మేమైతే సగం దూరం వచ్చిన తర్వాత, అంటే సగం దూరం వచ్చాక అర్ధకుమారి మందిర్ అని అమ్మవారి గుడి ఉంటుంది. అక్కడ ఫార్టీ ఫైవ్ రూపీస్కి రాజ్మా రైస్ అలాగే పప్పన్నం దొరుకుతుంది. మేమైతే రాజ్మా రైస్ పప్పన్నం లంచ్ అయితే చేశాము. ఇక్కడికి వచ్చేసరికి మాకు రెండైంది. పగలు రెండింటికి లంచ్ చేసి మళ్ళీ బయలుదేరాము. ఈ అర్ధకుమారి అమ్మవారు గుఫలో ఉంటారు. ఈ అమ్మవారు తొమ్మిది నెలలు గుఫలో ఉండి తపస్సు చేశారంట. ఇక్కడ కూడా ఈ అమ్మవారిని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. అయితే ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి మనం కొండపైకి వెళ్ళే ముందే టికెట్ తీసుకొని వెళ్ళాలి. కొండపైకి వెళ్ళి వైష్ణవిదేవి అమ్మవారిని దర్శనం చేసుకొని తిరిగి కిందికి వెళ్ళే ము వెళ్ళేటప్పుడు మనం మళ్ళీ అర్ధకుమారి మందిర్కి వెళ్ళి ఆ గుఫలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. అక్కడ లైన్ చాలా ఉంటుంది, ఎందుకంటే గుఫలోకి ఒక్కొక్కరే వెళ్ళొచ్చు, అందుకని టైం పడుతుంది. కాబట్టి మనం ముందుగానే టికెట్ తీసుకొని వైష్ణవిదేవి అమ్మవారిని ముందుగా దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళేటప్పుడు అక్కడ అర్ధకుమారి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఇక మేమైతే సాయంత్రం ఆరింటి వరకు అమ్మవారి దుర్గా భవన్ దగ్గరికి వచ్చేసాము. అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళేదాకా అస్సలు కనిపించదు. ఇక్కడ కనిపించేది అమ్మవారి తరపు నుండి దుర్గా భవన్ అని చెప్పి భక్తులు ఉండటానికి ఫెసిలిటీస్ ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే ఇక్కడ రూమ్స్ చాలా తక్కువగా ఉన్నాయి. అవి కూడా ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటారు. ఒకవేళ రూములు దొరకని వాళ్ళ కోసం ఈ దుర్గా భవన్ చాలా మంచి ఆప్షను. నైట్ ఉండే వాళ్ళకైతే ఈ దుర్గా భవన్ చాలా బెస్ట్ ఆప్షను. మేము కూడా ఇందులోనే ఉన్నాము, ఎందుకంటే మాకు కూడా తెలియదు ఆన్లైన్లో రూములు బుక్ చేసుకోవాలని. ఇక్కడికి వచ్చాక చాలా ప్రాబ్లం అయింది. అందరినీ అడిగి తెలుసుకున్నాము. అప్పుడు మాకు ఈ దుర్గా భవన్ అనేది ఇక్కడ భక్తులు ఉండొచ్చు అని చెప్పి తెలిసింది. అప్పుడు లాస్ట్ మూమెంట్లో ఒక దగ్గర ప్లేస్ దొరికింది. దుర్గా భవన్లో ప్లేస్ దొరకాలంటే మనం ముందుగానే ఆరింటి వరకు, అంటే సాయంత్రం ఆరింటి వరకు అక్కడికి చేరుకోవాలి. లైన్లో నిల్చొని అప్పుడు మనకి ప్లేస్ అన్నది దొరుకుతుంది. ఇక నైట్ అక్కడే ఉండి ప్రొద్దున లేచి అమ్మవారి దర్శనానికైతే లైన్లో నిల్చున్నాము. అయితే అమ్మవారి దగ్గరికి కెమెరా కానీ ఫోన్ కానీ ఏం కూడా తీసుకెళ్ళనివ్వరు. అందుకని నేనైతే అక్కడ షూట్ అయితే చేయలేదు. మా దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ భక్తుల రద్దీ అన్నది చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆ రోజు సండే కాబట్టి చాలామంది భక్తులు వచ్చారు. అలాగే చైత్రమాసం నవరాత్రి కూడా చాలా అవుతుంది కాబట్టి భక్తులు చాలా ఉన్నారు. ప్రొద్దున్నైతే చలి చాలా ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే కశ్మీర్ దగ్గర కాబట్టి చలి ఎక్కువగానే ఉంటుంది. అయితే భవన్లో ప్లేస్ దొరకకపోయినా రూమ్ లేకపోయినా కూడా ఇక్కడ లాకర్లు చాలా ఉంటాయి. అక్కడ స్నానం చేయడానికి ఫెసిలిటీస్ అంటే వాష్రూమ్లు ఉంటాయి. అక్కడ స్నానాలు చేసేసి మన బ్యాగుల్ని లాకర్లో పెట్టేసుకోవచ్చు. పర్సులు, మొబైళ్ళు అన్నీ లాకర్లోనే పెట్టేసి అమ్మవారి దర్శనానికి వెళ్ళవచ్చు. ఇక మేమైతే వైష్ణవిదేవి అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు భైరవనాథ్జీ దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా భైరవనాథ్జీ దర్శనం చేసుకోవాలి. ఈ భైరవనాథ్జీ అమ్మవారి కంటే ఇంకా కొండపైకి ఉంటాడు. అక్కడికి వెళ్ళటానికి మెట్లు ఉన్నాయి. అలాగే రూప్వే ద్వారా కూడా వెళ్ళొచ్చు. ఈ రూప్వేని ముందుగానే అంటే మనం వచ్చే ముందే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. అయితే ఇంకో విషయం ఏంటంటే మనకు ఉండటానికి కట్రాలోనే చాలా హోటల్స్ ఉన్నాయి. అక్కడే మనం రూమ్ బుక్ చేసుకోవాలి. ఎందుకంటే పైకి దర్శనానికి వెళ్ళి కిందికి వచ్చి ఒకరోజు రెస్ట్ తీసుకొని ఇంకో రోజు మనం బయలుదేరొచ్చు. అందుకని కట్రాలో చాలా హోటల్స్ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే తప్పకుండా అమ్మవారి దర్శనం చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.